సదరనంగానే ముఖ్యంగా హైదరాబాద్ గుర్తింపు కానీ సదర్ సమ్మేళనం చాలా గ్రాండ్ గా జరుగుతుంది మనతో పాటు స్వప్న యాదవ్ ఉంది మాలిద్దాం నమస్తే అన్న నమస్తే అన్న ముందుగా అందరికి సదర్ మరియు దివాళీ శుభాకాంక్షలు ఇలాగే ఎల్లప్పుడు నాకు సదర్ తీస్తున్నా కాబట్టి మహిళగా మీరందరూ సపోర్ట్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికైతే వచ్చారు అందరు సేఫ్గా ఉండాలి అండ్ ప్రతి ఒక్క ఆడపిల్లకి సపోర్ట్ చేస్తూ అందరిని ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది ఆ టాలెంట్ని ముందుకు తెస్తూ ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకురావాలి ఎవ్వరు ఆడ మొగ అని ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరు కలిసికట్టుగా ముందుకు సాగాలి కులభేదాలు ఏది లేకుండా కలిసికట్టుగా ఈ సదర్ పండుగ చేసుకోవచ్చు అనమాట ఎందుకంటే మన రాష్ట్ర పండుగగానే డిక్లే డిక్లేర్ అయితే అయిపోయింది సో ఇంకెందుకు క్లేర్ చేస్తున్నారు మీరు కూడా ఎవరైనా ముందుకు రావాలనుకుంటుంటే తప్పకుండా నా తరఫున సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్క ఆడపిల్లకి మెయిన్ నా ఆశ ఏంటి అంటే ప్రతి ఒక్కరు ముందుకు రారు నేను వచ్చిన నాలాగనే ఎంతో మంది ఇళ్లలోనే కూర్చుంటారు వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఇలా కొనసాగాలని ముందుకు ఎదగాలని ఆడపిల్లలకు కూడా ఒక స్థాయి ఉందని నిలబడాలన్నమాట సో సబ్ ప్రతి ఒక్కరూ తనకి సపోర్ట్ చేయండి మీరు ఎప్పటి నుండి ఇస్తున్నారు అమ్మాయి స్టార్ట్ చేస్తున్నారు మీరు నాది మ్యాక్స్ ఒక 7 ఇయర్స్ అవుతుంది 2000 years? 2021 నుంచి నేను స్టార్ట్ చేసినా నేను ఇయర్ ఇయర్ ఇలాగే ముందుకు సాగాలని మీ ఆశీసులు నాకు ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బ్లాక్ ఎప్పుడు వేయలేదు ఆగమన్ నేను బ్లాక్ వేసిన ప్రతి ఇయర్ నాది ఒక న్యూ కాన్సెప్ట్ ఉంటది అంటే ఆడపిల్ల ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అని ప్రతి ఒక్క డ్రెస్ గురించి చర్చ చేస్తారు మనం ప్రతి ఒక్కటి ఏదైనా మనం స్టైల్ చేసి ఇతరులకి యూజ్ అయ్యేలాగా చూపించాలి కానీ ఏదొకటి కించపరిచేలాగా కాదు ప్రతి ఒక్కరు ఇలాగే డ్రెస్సింగ్ సెన్స్ అయినా ఏదైనా ఏది చూసినా గానీ ఆడపిల్ల అనగానే చిన్న చూపు అనేది ఉంటది ఆడపిల్లకి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి ఏ ఆడపిల్ల అయినా సరే ముందుకు రావాలి కలిసి కట్టుగా పోరాడుతాం ఏమైనా సరే చూసుకుందాము ఎందుకంటే చిన్న చూపు అస్సలు ఉండదు చూపించినా కదా నేను చిన్న వయసులోనే ఇంత ఇంత స్థాయికి వచ్చినందుకు మీ అందరి సపోర్ట్ వల్ల మీ ఆశీస్సులు నాకు ఎప్పటికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎంత ఖర్చు చెప్పలేము తట్టుకునే స్తోమత నాకుంది ఈవెన్ ఫండ్స్ వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయి అని చాలా టాక్స్ ఫండ్స్ ఎవరు ఇచ్చిరో నా ముందరికి రావాలి ఫండ్స్ మాత్రం వన్ రూపీ నేను మా ఇంట్లో మా డాడీ దగ్గరనే వన్ రూపీ తీసుకొని నా కష్టం ఏందో నా కష్టంతో నా సదర్ తీసి చూపిస్తున్నా ఎందుకంటే ప్రతి ఒక్క ఆడపిల్ల ఏమైనా చేయొచ్చు ఏదైనా చెయ్యొచ్చు అని నిరూపించాలని చెప్పి నేను ముందుకైతే జాగిన అండ్ కావాలని ట్రెండ్ కోసం నేను ట్రెండ్ ఫాలో అవతలేను నన్ను చూసి నలుగురు ఫాలో అవ్వాలని చెప్పి నేను చిన్నప్పటి నుంచి నేను ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి నేను సదరైతే తీస్తుంటాను అనమాట అంటే మా డాడీ తీస్తాడు నేను ఎక్కి చిన్నప్పటి నుంచి ఆడుతుంటా కాబట్టి ఇప్పుడు ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమనుకుంటున్నారంటే ఈరోజు నిన్న మొన్న వచ్చింది ఫేమ్లో వచ్చేసింది అది మాత్రం చాలా తప్పు ఒక ఆడపిల్లని జడ్జ్ చేసే ముందు వెనకాల ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎట్లా ముందుకు వచ్చింది అవన్నీ తెలుసుకోవాలి తెలుసుకొని ఒక ఆడపిల్లని జడ్జ్ చేయాలి ఏ నోటికి వచ్చిన మాటలని అనే ఒక ఆడపిల్లని హింసించొద్దు ఒక నా రిక్వెస్ట్ నా ఒక్క విన్నపం అనమాట ప్రతి ఒక్క ఆడపిల్లకి ప్లీజ్ సపోర్ట్ చేయండి నువ్వే ఒక అమ్మాయి యాక్చువల్గా నేను ఎవ్వరి గురించి వాటించుకోనన్నా మెయిన్ నా కన్న తండ్రి తండ్రులు నా ఫ్యామిలీ నా అన్న సపోర్ట్ మెచ్చుకోవడం నాకొక్క నా అన్నలకు తెలుసు నా ఫ్యామిలీకి తెలుసు నేను ఎలాంటి దాన్ని అండ్ ఎలా ముందుకు వచ్చినా ఎలా కష్టపడుతున్నా నేను ఇయర్ అంతా కష్టపడి నేను మేకప్ ఆర్టిస్ట్ తోటి వర్క్ చేస్తా హెయిర్ స్టైలిస్ట్ శారీ రేపింగ్ అనమాట చాలా మందికి తెలియదు నేను చాలా ప్రొఫెషనల్ వర్కర్ని ముందుకు ఇలా కనిపిస్తానేమో కానీ నేను ఎంత సెన్సిటివ్ ఆర్ నేనెంత నిజాయితీగా ఉంటానో నాతో కలిసి కట్టుగా నడుస్తే అందరికి అర్థమవుతుంది ఇంకొకటి నాతో ఉన్న వాళ్ళకి నేనేంటో తెలుస్తుంది ఈ మాటలు ఆ మాటలు కాదు ఒక వ్యక్తితోటి నడుస్తుంటే ఆ వ్యక్తి గురించి తెలుస్తుంది నోటికి వచ్చిన మాటలు చాలా అంటారు నేను ఈ చోవు నుంచి ఈ చోవు నుంచి ఇచ్చి పెడతా ఏది కూడా మనసులో పెట్టుకోవద్దు అండ్ కలిసికట్టుగా పోరాడదాం ఇలాంటి ఆడపిల్లలు నాలాగా ఎంతో మంది లోపలనే ఉన్నారు వాళ్ళు కూడా బయటికి రావాలి మా కల్వకుంట్ల కవితక్క గారు రియల్గా నన్ను ఎంతో అప్రిషియేట్ చేశారు తను నేను సెకండ్ టైం మీట్ అనమాట ఫస్ట్ టైం జస్ట్ సెకండ్ ఇప్పుడు వస్తుంది అన్న షెడ్యూల్ ఉంది మన దగ్గరకే షాలిమార్ ఫంక్షన్ హాల్ అని చెప్పి అనౌన్స్ చేసాం ఇక్కడికి బిఐపీస్ వస్తున్నారు మెయిన్ మన కవితక్క రాహుల్ సిప్లిగంజ్ మళ్ళా మన పజ్జన్న తినమన్న మన రామేశ్వరన్న గారు ప్రతి ఒక్కరికి ఇక్కడ వస్తున్నారనమాట వాళ్ళందరి సపోర్ట్ నాకు ఏం పండు ఏం లేదు వాళ్ళొక సపోర్ట్ ఇస్తున్నా అని ముందుంటే చాలు అంతే నేను వన్ రూపీ కూడా ఏ ఒక్కరి దగ్గర తీసుకోలేదు ఇప్పటివరకు చాలా మంది అంటున్నారంటే నేను పండు తీసుకొని చేస్తాను ఎవరు ఇచ్చినారో ఒక్కసారి నాకు ప్రూఫ్ కావాలి అండ్ ప్రూఫ్ ఉంటే మనం ఏదన్నా మాట్లాడగలుగుతాం నేను మా అన్నదమ్ములు నాకు ఇంత సపోర్ట్ ఉంటే కూడా నేను ఏ ఒక్కరి దగ్గర నేను వన్ రూపీ తీసుకోను నా అన్నదమ్ముళ్ళ నాకు తెలుసు అనమాట నా ఫ్యామిలీకి తెలుసు నేను ఎవరిని కష్టపెట్టను నాతో అయినంత నేను చేస్తూనే ముందుకు వెళ్తుంటా ఇలా మరెన్నో సదరులో ముందుకు తీసుకురావాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను